అని అంటే మీకు చెప్పాను నిన్న రెండవ కోరింత పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ సరే ఎవరికి మీరు ఆడ చదివిందే చెప్పచ్చు నన్ను అడిగేది కూడా అదే మొదట ఎవరికి రెండవది మాకును క్రైస్తవ జీవితం అనేది సమర్పణ వినండి కాసేపు నేను ఎక్కువ చెప్పను మీరు పనులు వేయించుంటారు క్రైస్తవ జీవితం అనేది సమర్పణ ఆ యక్క రాలేదు ఈ అన్న రాలేదు ఆ పెద్ద మంచి రాలేదు ఇవి తగవు దేవుడు నీకు అవసరం దేవుని నామం నీకు కావాలా నువ్వు రక్షణ పొందినావు నువ్వు మాటిచ్చినావు బాప్తీస్ తీసుకునేటప్పుడే మరణం వరకు నేను ఆయన సన్నిధిలో కొనసాగుతాను అని కాబట్టి నీ మట్టుకు నీవు నిన్ను నీవు ఉపేక్షించుకొని నిన్ను నీవు పురికొల్పుకొని మనం మొన్న చదివాము ఎబ్రి పది ఇరవై నాలుగు ఇరవై ఐదు తీయండి ఈరోజు కూడా ఎవ్రి ప కాబట్టి మాన మానకూడదు దేవునితో సహవాసము మానకూడదు ఈ ఈ ప్రతిరోజు సహవాసము ఏం చేస్తుంది అంటే నీకు ఒక ధైర్యం తెస్తుంది నీకు నిరీక్షణ తెస్తుంది నీకు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నీకు కొన్ని ఇక్కట్లు వచ్చినప్పుడు కొన్ని శోధనలు వచ్చినప్పుడు కొన్ని అపాయాలు వచ్చినప్పుడు లేక ఏదైనా నువ్వు ఇరుకులో ఇరుక్కున్నప్పుడు నీవు జీవించిండే జీవితమే దేవుణ్ణి అడిగే శక్తినిస్తుంది రాజు ఏమంటాడంటే దానియాల విషయంలో దానియల మీద ఒక నింద మోపినారు ఏం నింద నమ్మకమైన వాడతడు రాజ సన్నిధులు ఇతడు ఒక ఉద్యోగి నూట ముప్పై మంది మీద ముగ్గురు పెద్దలు ఆ ముగ్గురులో ముగ్గురుడు దానియాలు నమ్మకమైన వాడు బాగా గుర్తుపెట్టుకోండి ఇతడు ఎక్కడ మనకు దొరకడు తప్పు ముప్పై రోజుల వరకు దే రాజు దగ్గరే ప్రార్థన చేయాల రాజుకే చెప్పాలి అతడే దేవుడు మనకి ఎవరు కాదు అని ఇటువంటి శాసనం ఒకటి ఏర్పాటు చేసినారు దావిదు దానియాలు భక్తుడు తప్పు దొరకలని అతడు మానవుడు దేవుడు కాదని దానియాలు తెలిసి యథాప్రకారంగా దినానికి ముమ్మారు మూడు సార్లు ప్రార్థన చేసినట్టుగా మనం చదివాం ఆరు ఉధ్యాయం చూడండి దాని గ్రంథం ఆరు ఉధ్యాయము ఆగండి మనందరం ఇట్లా ఒప్పుకోవచ్చు తప్పు అందరూ పిల్లలు కూడా మీలేం పిల్లలు అంటే పిల్లలు కాదు యుక్త వయసు వస్తుంది మనందరం మన కుటుంబాలు చెడిపోవడానికి మన బలహీనతే ఎట్ల బలహీనత అంటే మనం వస్తున్నాం కాదే మన కుటుంబం కొరకు ఎవరు వారి కుటుంబం కొరకు ప్రతివారు తమ తమ కుటుంబం కొరకు కొన్ని నిమిషాలైనా ఉదయం సాయంకాలం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి అది కనీస ధర్మం అది మన ధర్మం నీ కుటుంబముని గురించి నువ్వే అడగకపోతే మరి నీ కుటుంబం గురించి వేరే వాళ్ళకేం పట్టి ఉంటుంది అడగనికే ఇప్పుడు నాకు ఏదన్నా అవసరం ఉన్నప్పుడు నేను అడగాలి కానీ నాకున్నది అవసరం పరా ఇంకొకరికి ఏం తెలుస్తుంది వాళ్ళు అడగనికే కాబట్టి అక్కడ మీరు ఏం చదివినారు అంటే దినమునకు ఎన్నిసార్లు ఆ వచనం చెప్పండి ఆరు వద్యం రైట్ వచనం రౌండ్ చేసుకోండి అది మీకు బాగా ఉపయోగపడుతుంది ఇరుకులో అందుకు రాజు ఏం సాక్షమిస్తాడంటే పదహారు వచనం చూడండి ఆరు పదారు ఆరు పదహారు మీరు అంత ఆగండి దేవుని మీద అంటే దానియలు భక్తుని యొక్క భక్తి దానియేలు యొక్క నమ్మకమైన జీవితము రాజుకు అర్థమైంది ఒక శాసనం తయారు రాజు మార్చినట్లేదు అది ఇప్పుడు రాజు దేవుని మీదనే ఆధారపడి దానియేలు అనుదినము అంటే ప్రతిరోజు ఇంతకుముందు పాట పాడేటోళ్ళు ఇక్కడ ఇప్పుడు పాడరా పాట అనుదినము మారము భరించే దేవా అనిశముని మేళ్ళతో నింపుచున్నావు అనిశముని మేళ్ళతో నింపుచున్నావు ప్రతిరోజు అనుదినము తప్పక నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను ఆపదొచ్చింది మోట సామెత ఏముందంటే పెద్దలు అంటారు చదువులేనోళ్ళు నమ్మినోనికి నమ్మినోనికి ఏమై ఉంటాడు దేవుడు నిండుగా ఉంటాడు కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఒకరోజు వచ్చి ఒకరోజు మానుకునేది అది సమర్పణ కాదు నువ్వు లయలేని స్థితిలో ఉండాలా ప్రయాణంలో ఉండాలా లేక ఊరికి పోయి ఉండాల ఇంకా నీలోన ఆసక్తి అనేది ఉంటే ఏదైనా పని ఉంటే కూడా విడిచిపెట్టి రావాలా ప్రార్థన టైంలో అలాంటి సమర్పణ ఉన్నప్పుడు ఇంట్లో ఇబ్బందులు వస్తాయి దీనికి పని లేదు పార్థన పెట్టే వాళ్ళకి పని లేదు చెప్పే వాళ్ళకి పని లేదు పనులు విడిచిపెట్టిపోతారు ఇట్లాంటివన్నీ వస్తాయి అప్పుడు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ఎక్కడ మతశ వార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచ్చినాం చూడండి చూడండి వాక్యము చదువుతూ ఉంటే వింటూ ఉంటే నిన్ను నీవే సరి చేసుకుంటావు ఆ వాక్యమే నీతో మాట్లాడప్పుడు ఇప్పుడు నేను మొన్న చెప్పాను బైబిల్ చదువుతూ ఉండగా దేవుడు నీతో మాట్లాడతాడు అని బైబిలు చదువుతూ ఉండగా దేవుడు నీతో మాట్లాడతాడు ఇప్పుడు నీవు సమర్పణ కలిగిన వ్యక్తివైతే పదకొండవ వచనం నీకు అనేక సార్లు పనిచేస్తుంది ఎవరన్నా నీ ఇంట్లో మీ అత్త తిట్టే అనుకో మీ మామ తిట్టే అనుకో నీ భర్త తిట్టే అనుకో యేసు నిమిత్తమే లోకం నిమిత్తం కాదు కొట్లాట నిమిత్తం కాదు యేసు ప్రభు నామం కొరకు నువ్వు తీర్మానం చేసుకుంటే నా నామము నిమిత్తము అని ఉంది అక్కడ ఉందా ఉందా మళ్ళీ చదవండి గట్టిగా కాబట్టి దేవుని సన్నిధికి వచ్చుట బలము ధైర్యము ఏదైనా జరగనే నీకు బలము ధైర్యము ఆదరణ కలవరం అనేది ఉండదు ఒకవేళ ఉండినా కలవరము వచ్చినా నువ్వు మనసులో కనుక ప్రార్థించుకుంటే ఇంకా శ్రేష్టమైన పద్ధతి పని పని పాడైన చింత లేదు ఇంట్లో కొలా కొట్లాటు ఉంది గలాటు ఉంది నేను కాసేపు ప్రార్థన చేస్తానని మోకరించి ఇంట్లో ఏదో ఒక మూలకి మోకరించి లేక అక్కడ వీలు కాకపోతే మందిరానికి వచ్చి తల చర్చి తెరుచుకొని నీ సమస్యను గురించి కాసేపు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా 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 నెమ్మది అవుతుంది ఇప్పుడు నమ్మిన మనకు శోధనలు తప్ప మరేం రావు ఇంకంతే శోధనలే చూడండి మొదటి కొర మొదటి అయితే పది పన్నెండు మొదటి మాటే చాలు సాధారణముగా సాధారణము అంటే అది చూడబో ఎంత జ్ఞానం అది మీకు అంటుంటారు క్షణాదగిలేమునంట దెబ్బలు అంటే మామూలుగా అంటే సాధారణంగా అని అర్థం సాధారణముగా శోధన తప్ప మీకేం రాదు నీకు రోజు వచ్చేది శోధనలే ఇంకా నీకు తెలిసిపోయింది బడి ఇప్పుడు స్కూల్ అంటూనే పరీక్షలు ఉంటాయి అంతే స్కూల్ అంటేనే ఏముంటాయి పరీక్షలు లేకుండా స్కూల్ అయితే ఉండదు అది చదువు కాదు అంటే ఆత్మీయంగా మనకు కూడా అంతే కాబట్టి ఎందుకు దేవుని సన్నిధికి ప్రతిరోజు రావాలంటే ఆయన నామము పూజింపదగినది చివరి మాట నూట పదకొండు తొమ్మిది కీర్తన ఆయన నామము పూజింపదగినది పూజింపదగినది అంటే అర్థమేమి నువ్వు వస్తేనే కదా నువ్వు నువ్వు ప్రార్థిస్తేనే కదా ప్రార్థన నువ్వు స్థుతిస్తేనే కదా స్తుతి మొన్న చెప్పాను నేను దినవృత్తాంతల గ్రంథంలో మందిరం మంజరంగట్టే దేని కొరకు పిల్లల్ని నిలబెట్టి చూపిస్తుంది కదా ధూపము వేయుటకు ఆయన నామము ఏ నామము పూజింపదగిన నామము అది రౌండ్ చేసుకోండి మీరు ఎందుకు రావాలో మందిరానికంటే పూజింపదగిన నామము పూజించిరి అనే మాట కనపడుతుంది లూకసు వార్త చూడండి ఆ జ్ఞానులు పోయి ఆయనని ఏం చేసిరు పూజించి అనే మాట పూజింపనురండి యేసుని ఏసుని సేవిం క్రీస్తుని ప్రభుయేసుక్రే స్తోని బాలయేసు కొనియాడనురండి ఆ పూజిం పనురండి గగనమునూ నమ అలదూత మగు స్తోత్రం గగనము నందుతలగణ మగు స్తోత్రం ఏ తె కడకు వేగము వారు లుకసు మతస్సు వార్త రెండవ అధ్యాయం చేయండి లుకసు వార్త చెప్పిన మతస్సు వార్త రెండవ అధ్యాయము పదకొండు వచ్చినాం లేక పది పదకొండు చదవండి చాలు చాలు మనం ఇటుకొచ్చేది ఎందుకు పూజించి కన్నడ ప్రాంతం అయితే భజన కన్నడ ప్రాంతం అయితే భజన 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 పెట్టుకుందాం పండి అంటారు కాబట్టి నూట పదకొండు కీర్తన తొమ్మిదవ వచనంలోనే సుజాతని చదవమంటే రుతమ్మని చదవమంటే మరి చదవాలి బాగా ఆయన నామము పరిశుద్ధమైనది కాబట్టి మత రెండు పది పదకొండులో ఆయనని ఏం చేసిరి పూజించి అది రౌండ్ చేసుకోండి పూజించి ఎందుకు రావాలంటే ఆయన పూజించడానికి ఇంకో మాటతో చెప్పాలంటే ఎందుకు ఆయన సన్నిధిగా నువ్వు ఆయన భక్తుడవు ఆయన భక్తురాలవు కాబట్టి మందిరానికి రావాలి ఆయన భక్తుడవు ఆయన భక్తురాలవు కాబట్టి మందిరానికి రావాలి భక్తిహీనులు రారు దేవుని స్నేహితులు దేవుని దగ్గరికి వస్తారు మనం దేవుని ప్రియులం దేవుని పిల్లలం కాబట్టి మందిరానికి వచ్చేది విడిచిపెట్టద్దండి నేహమే గ్రంథం పదవచనం ఆఖరి మాట చూడండి నెహమ్య త్వరగా నెహమే గ్రంథము పదవ అధ్యాయము అధ్యాయము వచ్చినని చెప్పమ్మా ముప్పై తొమ్మిది మందిరాన్ని ఎందుకు ఇడిచిపెట్టవు అరేనే అది రైట్ అట్లా ఉన్నాయి ఆడే ఉంది కదా లైను మణి నువ్వు చెప్పు మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టమనే దాంట్లోనే ఉంది ఎందుకు విడిచిపెట్టవు మందిరాన్ని ఆయన మా దేవుడు కాబట్టి తారన్నయ్ ఆడ ఉంది కదా మా దేవుని మందిరము దేవుడు ఎవరి దేవుడు మరి అది అది ఇంత అయ్యా ఆయనకెంత ఏముంటుంది మరి అది కూడా తెల్ల ఇప్పుడు కింది లైన్ చదవండి ఎందుకు విడిచిపెట్టవు అది మా దేవుడు కాబట్టి మా దేవుని మందిరాన్ని అది భక్తుల యొక్క సమర్పణ కాబట్టి ఆయన నామం ఏ నామము కాబట్టి ఆనాడు జ్ఞానులు ఏం చేసిరి మతయి రెండు పది పదకొండు పూజించి కాబట్టి మనం ఎందుకు వచ్చేది అంతేకాదు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి రెండు రెండవ రెండవ దిన వృత్తాంతం ఏం వేయడానికి ఆ దూప ఆ ధూపార్థి ఎవరు నేను ఒక దూపార్తి నీ ఒక దూపార్తి నువ్వు ఒక దూపార్తి మీరు సంఖ్యాకాండం పదహారు అధ్యాయం కనుక చదివితే ఆడ కొన్ని దూపార్తులు కనపడతాయి ఇప్పుడు వద్దులేండి ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా ఆయన నామం ఏ నామము గుర్తుపెట్టుకోండి రైట్ మోకరించినట్లయితే ప్రార్థన